హలో అండి, welcome back to our channel Bhanu Recipes వీడియోలో దాదాపుగా సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరికాయ ముద్ద పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. చాలా చాలా హెల్తీ రెసిపీ, అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ ఉసిరికాయ ముద్ద పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోలో అయితే నేను ఒక కేజీ వరకు ఉసిరికాయలను తీసుకున్నాను. ఉసిరికాయలని ఒకసారి నీళ్ళలో బాగా కడిగిన తర్వాత ఒక పొడిగుడ్డతో ఒక్కొక్క ఉసిరికాయని బాగా తుడిచి తీసుకోవాలి. ఇలా తుడిచిన ఉసిరికాయలని మరీ ఫ్యాన్ గాలి కింద ఒక అరగంట పాటు ఆరనివ్వండి. ఇలా పూర్తిగా ఆరిన తర్వాత మాత్రమే ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒక్కొక్క ఉసిరికాయని ఇలా చాకుతో కట్ చేసి తీసుకోవాలి. ఇలా మీకు కట్ చేయడం కష్టం అనిపిస్తే ఒక గ్రేటర్ సహాయంతో తురిమి కూడా తీసుకోవచ్చు. సో ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న ఉసిరికాయల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఒకేసారి అన్నీ కాకుండా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక ముప్పై వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని మిక్సీకి మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. అన్నీ ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుని ఒక పెద్ద మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ఉసిరికాయ ముద్దనంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు వరకు కారంని వేసుకోండి. ఇక నేను మెజరింగ్ కప్స్తో చూపిస్తున్నా, ముప్పావు కప్పు వేసుకోండి. గ్రాముల్లో అయితే నూట ఎనభై నుంచి రెండు వందల గ్రాముల వరకు కారంని వేసుకోండి. అలాగే అరకప్పు వరకు ఉప్పును వేసుకోవాలి. గ్రాముల్లో అయితే వంద నుంచి నూట ఇరవై గ్రాముల వరకు ఉప్పును వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల వరకు మెంతి పొడిని వేసుకోండి. మెంతుల్ని లైట్గా ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకొని ఇలా మెంతి పొడి వేసుకున్న తర్వాత అర టీ స్పూన్ పసుపు, రెండు పెద్ద నిమ్మకాయల నుంచి వచ్చిన రసంని వేసుకోండి. ఇలా నిమ్మరసం వేయడం వల్ల ఈ ఊరగాయ అనేది త్వరగా నల్లపడకుండా ఉంటుంది. సో ఉసిరికాయ పచ్చడి అనేది త్వరగా నల్లపడిపోతుంది. సో దానికోసం ఇలా నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గాజు బౌల్లోకైనా లేక జాడీలోకైనా వేసుకోవాలి. అలాగే ఇలా పచ్చడి వేసేటప్పుడు ఇలా గెరెటతో అదిమి పెట్టుకోవాలి. ఇలా వేసే పచ్చడి అంతా అదుముకుంటూ ఇలా గాజు బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక రోజంతా ఈ పచ్చడిని అలానే వదిలేయండి. ఒక రోజు తర్వాత చూపిస్తున్నా చూడండి. ఇలా మూత తెరిచి ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు ఎంత పచ్చడి అయితే కావాలో అంత పచ్చడిని మాత్రమే తాలింపు పెట్టుకుని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. అంతా ఒకేసారి పెట్టుకోకుండా ఎప్పటికెప్పుడు ఫ్రెష్గా తాలింపు పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకునేది ఇలా ఒక గాజు బౌల్లో వేసుకోండి. మరీ ప్లాస్టిక్ బాటిల్లో కాకుండా గాజు బౌల్లో అయితే బెటర్ అనమాట. సో ఇలా పెట్టుకునేటప్పుడు కూడా అదిమి పెట్టుకోండి.
ఇలా మీకు ఎంతైతే కావాలో అంత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తాలింపు పెట్టుకోండి. ఇక్కడైతే నేను పావు వంతు మాత్రమే, అంటే పావు కిలో మాత్రమే తాలింపు పెడుతున్నా. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేస్తే సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. బయట పెట్టిన ఒక ఐదారు నెలల పాటు నిలువ ఉంటుంది, కానీ త్వరగా కలర్ చేంజ్ అయిపోతుంది. సో కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఇలా పావు వంతు మాత్రం ఇప్పుడు తాలింపు పెట్టి చూపిస్తున్నా. స్టవ్ మీద ఒక ప్యాన్లో ఒకటి పావు కప్పు వరకు ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలను వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పును కలిపి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇవి లైట్గా చిటపటలాడిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి, మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా ఇంగువ వేసి ఈ తాలింపుని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన పచ్చడిని ఇందులోకి వేసుకొని అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. సో పూర్తిగా చల్లార్చిన అవసరం లేదండి, వేడిగా ఉన్నప్పుడే ఈ పచ్చడిని వేసేసి అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఏదైనా గాజు సీసాలోకైనా లేక జాడీలోకైనా వేసుకుని స్టోర్ చేసుకోండి. అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. హెల్త్ వైజ్ కూడా చాలా చాలా మంచిది. అలానే వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్త్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఇచ్చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.